అనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడివ్విధమున మనుచు బెనుచు
హేలారతుడై అంటారు. ఏ ఒక్క పరబ్రహ్మము, ఏ ఒక్క దైవము అది కన్నుల ముందు కనపడాలని ఎక్కడా నియమం లేదు. ఆయన ఈ సమస్త సృష్టిని చేస్తూ ఉంటాడో, ఎవరు ఈ సృష్టినంతటినీ నిలబెడుతూ ఉంటాడో, ఎవరు మహాప్రళయంలో ఈ సృష్టినంతటినీ తనలోకి తీసుకుంటూ ఉంటాడో ఆయన పరబ్రహ్మము అని కీర్తింపబడతాడు. ఆయన ఒకనాడు ఉండడం ఒకనాడు ఉండకపోవడం అన్న మాట అన్వయం కాదు. ఈ లోకములు, లోకములను పరిపాలించేటటువంటి చక్రవర్తులు, లోకములలో నివసించేటటువంటి వారు, సమస్త భూతములు మహాప్రళయములో అంతరించిపోయిన తరువాత సూర్యచంద్రులు నక్షత్రములు కూడా ప్రకాశించనటువంటి సమయంలో కూడా వేరొక వెలుగు సహాయం అవసరం లేకుండా ఎవరు ప్రకాశిస్తూ ఉంటాడో ఆయన పరబ్రహ్మం. అందుకే శృతి అటువంటి పరబ్రహ్మం గురించి చెప్తూ నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అంటుంది. అటువంటి పరమాత్మ ఎవ్వరూ లేని మహాప్రళయంలోనూ ఉంటాడు. మళ్ళీ సృష్టి జరిగినప్పుడు ఆయనలోంచే సృష్టి జరుగుతుంది. నిలబడినప్పుడు యథార్థమునకు ఆయన అనుగ్రహమే. మళ్ళీ లయం జరిగినా, స్వల్పకాలిక లయం జరిగినా, మహాప్రళయం జరిగినా ఆయన అనుగ్రహము వలననే జరుగుతుంది. అందుకే లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పింజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నేసేవింతున్నంటారు గజేంద్రమోక్షణ ఘట్టంలో. ఈ లోకాలు, లోకములను పరిపాలించేవారు, లోకములలో నివసిస్తున్నవారు అందరూ మహాప్రళయంలో లేకుండా పోయినా ఆయన ఒక్కడూ మాత్రం అట్లా ప్రకాశిస్తూనే ఉంటాడు. అందుకే ఆద్యంతములు లేనివాడు పరబ్రహ్మం. అటువంటి పరబ్రహ్మము యథార్థమునకు
పురుషుడనో స్త్రీ అనో నపుంసకుడనో నిర్వచనం చేయడం సాధ్యం కాదు. స్త్రీ పురుష నపుంసకమూర్తియును కాక, తిర్యక్ కమర నరాది మూర్తియును కాక, కర్మ గుణ భేద సదసత్ప్రకాశి కాక, వెనుక నన్నియుతానగు విభుతలంతు అంటారు. ఆయన స్త్రీ స్వరూపంగా ఆరాధన చేస్తే స్త్రీ స్వరూపంగా పలుకుతుంది, పురుషస్వరూపంగా ఆరాధన చేస్తే పురుషస్వరూపంగా పలుకుతుంది. నపుంసకుడు అని కొన్ని నపుంసక నామాలు ఉంటాయి సహస్రనామాల్లో, పరంజ్యోతి ఇటువంటివి. అటువంటి రూపమా అంటే అది కాదు.
తిరియక్క అంటే అది కాదు, నరుడా అంటే అది కాదు. ఏదీ కానివాడు కాబట్టే, ఏదీ కానిది కాబట్టే ఎన్ని రూపాలైనా పొందగలదు. ఇదే ఆమె రూపము అని మీరు అన్నారనుకోండి, ఆమె ఆ రూపమునందు తప్ప వేరొక రూపమునందు ప్రకాశించే అవకాశం ఉండదు. ఏ రూపము లేనప్పుడు దేశకాలములకు అనుగుణంగా ఎప్పుడు ఏ రూపాన్ని పొంది కార్యం సాధించాలో అటువంటి రూపమును ఆవిడ పొందుతూ ఉంటుంది. అందుకే మీరు గమనిస్తే ధర్మ సంస్థాపన విషయంలో శ్రీమన్నారాయణుని యొక్క ప్రతిజ్ఞ భగవద్గీతలో ఏదుంటుందో అదే దేవీ భాగవతంలో పరదేవత యొక్క ప్రతిజ్ఞ అయి ఉంటుంది. ఆయన యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అంటాడు. ఎప్పుడెప్పుడు అధర్మం పెచ్చరిల్లిపోతుందో, ఎప్పుడెప్పుడు పాపం ఎక్కువైపోతుందో
అప్పుడప్పుడు పరమాత్మ ఒక రూపాన్ని సృజించుకుని ఏ రూపము చేత తాను ధర్మ సంస్థాపన చేయడానికి అవకాశం ఉంటుందో అటువంటి రూపంతో ఈ భూమి మీదకి దిగి వస్తాడు. అజాయమానో బహుధా విజాయతే అంటుంది శృతి. ఏ శరీరమును పొందవలసిన అవసరము లేనివాడు, పుట్టుక లేనివాడు అనేక రూపములను పొంది పుడుతున్నాడు. అందుకే వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అంటారు. ఆ ఒక్క పరమాత్మ అనేక అవతారములుగా భూమి మీదకి వచ్చాడు. అదే ప్రతిజ్ఞ పరదేవతా స్వరూపంగా అమ్మవారు దేవీ భాగవతంలో చెప్తుంది. యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి
దానవ తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం అంటుంది. ఎప్పుడెప్పుడు అధర్మం పెరిగిపోతుందో అప్పుడప్పుడు ధర్మాన్ని నిలబెట్టడం కోసం నేను ఒక రూపాన్ని తీసుకుని వస్తున్నాను అంటుంది.
అవతారములుగా భూమి మీదకి వచ్చాడు. అదే ప్రతిజ్ఞ పరదేవ.
అంటే నిజానికి అదే పరబ్రహ్మం స్త్రీ స్వరూపంగానూ ప్రకాశిస్తుంది, అదే పరబ్రహ్మం పురుష స్వరూపంగానూ ప్రకాశిస్తుంది. ఇందులో మీరు చమత్కారం గమనిస్తే అందరూ ఆరాధించి తీరవలసినటువంటి రూపంగా వేదముల చేత ప్రస్తుతి చేయబడినది, తెలిసినా తెలియకపోయినా, పండితుడైనా పామరుడైనా, స్త్రీ పురుష పండిత పామర కుల మత వివక్ష లేకుండా అందరూ ఆశ్రయించేది ఆరాధించేది ఎవరిని అంటే అమ్మరూపంగా పరదేవతని ఆరాధన చేస్తారు. అసలు యథార్థం చెప్పాలంటే వేదం అంది మాతృదేవోభవ అంది. నువ్వు పరదేవతని ఎక్కడికో వెళ్ళి దర్శనం చేయక్కర్లేదు, అమ్మ పరదేవతతో సమానమైనది కాదు, అమ్మయే పరదేవత, మాతృదేవోభవ.
అమ్మ కన్నా పరదేవత ఉండే అవకాశం లేదు. పరదేవతయే అమ్మ రూపంలో భూమి మీద తిరుగుతోంది. జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదులంతటి వారు మాతృకా పంచకం చేస్తూ ఆస్తాం తావదియం ప్రసూతి సమయే దుర్వారశూల వ్యధ నైరుచ్యం తనుశోషణం మలమయీ శయ్యాచ సంవత్సరి ఏకస్యాపి న గర్భభారణ భరక్లేశస్యేస్య క్షమః దాతుం నిష్కృతి ఉన్నతోపి తనయత్తస్యై జనన్యై నమః అన్నారు. అమ్మ రూపంలో పరదేవత ఉంది కాబట్టే ఈ సృష్టి నడుస్తోంది. తన శరీరానికి ఎంత వైక్లభ్యం కలిగినా, ఎంత కష్టం కలిగినా, తాను ఎంత పథ్యం చేయవలసి వచ్చినా, ఎంత వికృతమైన ఆకారము తాను పొందవలసి వచ్చినా, 9 నెలలు గర్భాన్ని ధరించి కడుపు గర్భాలయం చేసి అందులో పిండం పెరగడానికి అవకాశం ఇచ్చి మరణ సదృశమైన ప్రసూతి వేదన తాను పొంది బిడ్డని ప్రభవించిన తరువాత, ప్రసవించిన తరువాత ఆమె తన నెత్తురు పాలగా చేసి పట్టి పెంచి పోషిస్తోంది. సంవత్సరం పాటు వాడు ఎప్పుడు మూత్ర విసర్జన చేస్తాడో, ఎప్పుడు మల విసర్జన చేస్తాడో అవసరం లేకుండా వంగి పంచాంగ నమస్కారం చేస్తే చాలు స్త్రీ అని అనడానికి కారణం, అమ్మ సాక్షాత్తు పరదేవతాస్వరూపిణి అయి ఉన్నది. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త మూడు కలిసి ఒకటిగా నిలబడినప్పుడు జ్యోతిస్వరూపంగా ఏ పరబ్రహ్మం ఉంటుందో అదే స్త్రీ స్వరూపంగా కూడా నిలబడుతుంది. అది సనాతన ధర్మం యొక్క ప్రత్యేకత. అందుకే మీరు చూడండి, అమ్మని ఆరాధించడం అనేది సనాతన ధర్మంలో అత్యంత ప్రధానమైన విషయం. వేదం చదువుకోవడమో, సంస్కారమును పొందడమో, ప్రతిరోజు వేదాధ్యయనం చెయ్యడం, ఇటువంటివి చేసేవాళ్ళు గాయత్రి అన్న పేరుతో అమ్మవారిని ఉపాసన చేస్తారు.